Hi everyone, welcome to Dhanu Kitchen. First time మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈరోజు వీడియోలో డబుల్ కా మీఠాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మన ఇంటికి ఎప్పుడైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు స్వీట్ ప్రిపేర్ చేసుకోవాలన్నట్లయితే ఇది ట్రై చేయండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ అనేది అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ double ka meetha కోసం ముందుగా బ్రెడ్ అయితే కావాలండి. నేను పది బ్రెడ్ పీసెస్ తీసుకుంటున్నాను. ఈ బ్రెడ్ పీసెస్ మరీ మెత్తగా ఉంటే ఆయిల్ అనేది బాగా లాగేస్తుంది. అలా కాకుండా ఇలా గట్టిగా ఉండాలి. బ్రెడ్ మెత్తగా ఉన్నట్లయితే ఒక వన్ అవర్ ఎండలో కానీ ఫ్యాన్ గాలికి కానీ పెట్టారంటే బ్రెడ్ అనేది గట్టిగా అయిపోతుంది. ఇలా నేను చూపిస్తున్నట్లు బ్రెడ్ పీసెస్ని తీసుకొని ఒక చాక్తో ఇలాగా సైడ్స్ అంతా కూడా ఇలా కట్ చేసేసుకోండి. అన్ని సైడ్స్ కూడా ఇలా నీట్గా కట్ చేసుకొని నేను చూపిస్తున్నట్టు బ్రెడ్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. ఇలా పీసెస్గా కట్ చేసుకొని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు కట్ చేసుకోండి. ఇలా అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి పెట్టేసుకోండి. మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా నేను చూపిస్తున్నట్లు ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇలా సైడ్స్ అంతా కూడా ముందుగా కట్ చేసుకొని సైడ్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నట్లు మిడిల్లో కట్ చేసేసుకొని ఆ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవి సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకుని ఆయిల్ అనేది పోసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పుల్ని ఇలా వేసుకొని ఆయిల్లోకి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోకి డైరెక్ట్గా వేసేయడం వల్ల మనం తీయడానికి చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఇలా చేశారంటే చాలా సింపుల్గా అయితే ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఎండు ద్రాక్షను కూడా తీసుకొని నేను చూపిస్తున్నట్లు ఇలా ఆయిల్లో మూవ్ చేస్తూ ఉన్నారంటే చాలా ఈజీగా అయితే ఫ్రై అయిపోతుంది. ఇవి రెండు కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు ఇందాక కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకు మూవ్ చేసుకోండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రెడ్ అనేది చాలా ఈజీగా అయితే ఫ్రై అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. ఇలా రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ఆయిల్లోంచి తీసేసుకొని ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లే మిగతా అన్ని బ్రెడ్ ముక్కలను కూడా ఇలాగే ఆయిల్లోకి వేసుకొని రెండు వైపులు ఫ్రై అయిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని వన్ కప్ షుగర్ని యాడ్ చేసుకోండి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ అనేది పోసుకోండి. మరీ తీగ పాకంలా కాకుండా మరీ పలుచగా కాకుండా నేను చూపిస్తున్నట్లు కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా మూవ్ చేస్తూ ఉన్నారంటే చక్కెర అంతా కరిగిపోయి ఇలా వస్తుంది. మరీ తీగగా కాకుండా పలుచగా ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా కుంకుమ పువ్వు అనేది యాడ్ చేసుకోండి. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇందాక ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని కూడా ఇందులోకి వేసేసుకొని జీరాలోకి పట్టేటట్టు ఇలా గరిటెతో మూవ్ చేస్తూ ఉండండి. కొద్దిగా గరిటెతో అనుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత చూసారంటే జీరా అంతా కూడా ఇలా బ్రెడ్ పీసెస్కి బాగా పట్టి ఇలా బాగా మెత్తబడిపోతుంది. ఇలా బాగా మెత్తబడిన తర్వాత ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. double ka meetha అయితే రెడీ అయిపోతుంది. ఇలా మూవ్ చేస్తూ ఉన్నారంటే కంప్లీట్గా ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది. పది నిమిషాల్లో అయితే ఒక మంచి స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రై చేసుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని యాలకుల పొడి కూడా వేసేసుకొని అంతా కూడా ఒక వన్ మినిట్ ఇలా బాగా మిక్స్ చేసుకోండి. double ka meetha అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఏం స్వీట్ తినాలో తోచనప్పుడు ఇలా ఒక్కసారి బ్రెడ్తో ఈ స్వీట్ ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ముఖ్యంగా పిల్లలకైతే చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please to like and subscribe. Thank you for watching.